నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో జరగబోతున్నటువంటి లోక్సభ ఎన్నికలు ఆ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గుండెల్లో గుబులు రేపుతున్నాయా అనేది ప్రధానంగా ఇవాళ వినిపిస్తుంది. ఎందుకంటే సొంత నియోజకవర్గంలోనే Congress కు తక్కువ ఓట్లు వస్తాయని రేవంత్ ఆందోళన చెందుతున్నట్లుగా తెలుస్తుంది. అందుకే తన నియోజకవర్గంలో తక్కువ ఓట్లు వచ్చేలా కూడా కుట్ర జరుగుతున్నాయని ఆందోళన చెందుతున్నట్లుగా స్వయంగా ఆయన చెప్తున్నారు. మరోవైపు సొంత పార్టీ నేతలే రేవంత్కు దెబ్బ కొట్టేందుకు ప్రయత్నిస్తున్నారా అన్న అనుమానాలు కూడా ఆయన వైపు నుంచే వ్యక్తమవుతున్నాయి. అంటే ఇవన్నీ వింటుంటే ఖచ్చితంగా ఇవన్నీ నిజమనే వాదనలే ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నాయి. మరోవైపు మహబూబ్నగర్ లోక్సభ స్థానం నుంచి కూడా ఆ పరిధిలో రేవంత్ శాసనసభ స్థానమైనటువంటి కొడంగల్ నియోజకవర్గం కూడా ఉంటుంది. అయితే అక్కడ ఇవాళ రాహుల్కి అత్యంత సన్నిహితుడు, మాజీ ఎమ్మెల్యే, అట్లా ఈ ప్రస్తుతం సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నటువంటి వంశీచంద్ రెడ్డి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో అక్కడ ఆయన గెలుపు రేవంత్కు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా గత శాసనసభ ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థులే విజయం సాధించారు. అయినప్పటికీ కూడా అక్కడ Congress అభ్యర్థిగా ఉన్నటువంటి చల్లా వంశీచంద్ రెడ్డి విజయం సాధిస్తారన్న విషయం మీద రేవంత్కు కొంత నమ్మకం కుదరడం లేదు అనే అంశాన్ని స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే ఈ నేపథ్యంలోనే ఆయన లోక్సభ పోలింగ్కు ఇంక కేవలం 20 రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆయన ఏ రోజుకు వీలు పడితే ఆ రోజు ఎక్కడ సమయం దొరికినా ఏమాత్రం వదలకుండా ఆ నియోజకవర్గం పైన ఫోకస్ చేస్తున్నారు. ఇప్పటికీ 7 సార్లు ఆ నియోజకవర్గ పరిధిలో పర్యటించడం అనేది పెద్ద ఎత్తున కొసమెరుపుగానే చెప్పాలి. అయితే ఇక్కడ ఉదయం కొడంగల్ పర్యటనకు వెళ్తున్నటువంటి రేవంత్ సాయంత్రం నాగర్ కర్నూలు పర్యటనకు కూడా వెళ్తున్నారు. అయితే Congress పార్టీలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణకు అత్యధిక స్థానాలు గెలవాలనే లక్ష్యం ఇవాళ రేవంత్ రెడ్డి పెట్టుకున్నాడు. అయితే తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో ఉన్నటువంటి Cm Revanth Reddy అత్యంత బిజీగానే వాస్తవానికి గడుపుతూ ఉన్నారు. అయినప్పటికీ మహబూబ్నగర్ లోక్సభ ఎన్నికల పైన కొంత స్పెషల్ ఫోకస్ పెడుతూ ఉన్నారు. కాస్త సమయం దొరికినా వెంటనే ఆ సెగ్మెంట్లో పర్యటించి క్యాడర్ను ఉత్సాహపరుస్తున్నారు. లీడర్లతో ప్రత్యేకంగా మీటింగ్స్ నిర్వహించి ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వంశీచంద్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు కసరత్తులు తీవ్ర స్థాయిలో ఇవాళ రేవంత్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే రాష్ట్రంలో మెజారిటీ ఎంపీ స్థానాలు గెలిచే దిశగానే ఇవాళ రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కష్టపడుతున్నట్టుగా చెప్పాలి. సొంత జిల్లా మహబూబ్నగర్ ఎంపీగా ఆ సీటును ఎలాగైనా గెలవాలనే ప్రత్యేక వ్యూహాలు మాత్రం రేవంత్ రెడ్డి రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ అక్కడ ఫలితం తారుమారైతే రేవంత్ ఇమేజ్కే దెబ్బ అనే ఒక ప్రమాదం ఉందనే ఒక ఆలోచనతో రేవంత్ రెడ్డి దూసుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. అయితే తన సొంత జిల్లా ఎంపీ సీటును గెలిపించుకోలేకపోయాడనే అపవాదు నిత్యం మోయక తప్పదు రేవంత్ ఒకవేళ ఆయన ఓడిపోతే. అయితే అట్లాంటి సమయాల్లో ఇవాళ సొంత పార్టీ లీడర్ల నుంచి కూడా సెటైర్లు, విపక్షాల నుంచి కూడా కొంత విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో అవన్నీ గమనించినటువంటి రేవంత్ రెడ్డి ఎన్నికల షెడ్యూల్ వచ్చాక మరుసటి రోజు నుంచే మహబూబ్ నగర్ ఎంపీగా అభ్యర్థిగా ఉన్నటువంటి విజయం కోసం తీవ్ర స్థాయిలో ఫోకస్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి Congress బలాబలాలను అంచనా వేస్తూ ఇబ్బందులు ఉన్నటువంటి చోట పార్టీని బూస్ట్ చేసే కొంత ఆ దిశగానే ఆయన కృషి చేస్తూ ఉన్నారు. ఈ నెల రోజుల్లో దాదాపుగా రేవంత్ మహబూబ్నగర్ సెగ్మెంట్లో 5 పబ్లిక్ మీటింగ్స్ నిర్వహించారు. 3-4 సార్లు పార్టీ లీడర్లతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. పెద్ద ఎత్తున రివ్యూలు చేస్తున్నారు. మరోవైపు వాళ్ళకి అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. మరోవైపు బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి డీకే అరుణ Congress అభ్యర్థి వంశీకి గట్టి పోటీ ఇస్తున్నట్లుగా ఇప్పటికే సర్వేలు చెప్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో 2-3 వేల ఓట్ల మెజార్టీతో కొంత బీజేపీ ముందంజలో ఉండే ఛాన్స్ ఉందనే వార్తలు కూడా ఇవాళ ప్రధానంగా వినిపిస్తుంది. దీంతో ఇవాళ కొడంగల్లో భారీ స్థాయిలో మెజార్టీ ఓట్లు సంపాదిస్తే Congress అభ్యర్థి విజయం తథ్యమని కూడా రేవంత్ భారీ స్కెచ్ వేశారు మహబూబ్నగర్ పార్లమెంట్ మీద. అందుకే ఆయన సమయం దొరికినప్పుడల్లా కొడంగల్లో ఎక్కువ పర్యటిస్తున్నారు. అక్కడి నుంచే భారీ మెజారిటీ ఇవ్వాలని అక్కడ ఉన్నటువంటి కేడర్ అందరికీ కూడా కొంత దిశానిర్దేశం చేస్తున్నారు. మరోవైపు అక్కడ Congress పార్టీ అభ్యర్థికి దాదాపుగా 50,000 మెజారిటీ ఇవ్వాలని కూడా వాళ్ళందరినీ కోరుతూ ఉన్నారు. సో పార్టీకి చెందినటువంటి కీలక లీడర్లకు బాధ్యతలు అప్పగించారు. ఈ సెగ్మెంట్లో బీజేపీ ఉనికి లేకుండా ఏ విధంగా ముందుకు వెళ్లాలో దిశానిర్దేశం చేస్తున్నట్లు కూడా మనం స్పష్టంగా గమనించవచ్చు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో మహబూబ్నగర్ ఎంపీ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి బోయలు, ముదిరాజులు అత్యధిక సంఖ్యలో ఉంటారు. వారికి దగ్గర ఎందుకు హామీలు ఇస్తున్నారు. పెద్ద ఎత్తున వాల్మీకి బోయల్ను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు కావాల్సినటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ కూడా వారికి ఇప్పటికే గాంధీ భవన్ వేదికగా హామీ ఇచ్చారు. అలాగే ముదిరాజు ఓటర్లను కూడా ఆకట్టుకునేందుకు ఆ వర్గానికి చెందినటువంటి నారాయణపేట ఎమ్మెల్యే వాకాటి శ్రీహరిని మంత్రిని చేస్తామంటూ కూడా జనజాతర సభలో తాజాగా ఆయన రేవంత్ రెడ్డి ప్రకటించేశారు. సో అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి చేసేందుకు కావాల్సినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటాము, సోదరుడుగా ఉన్నటువంటి వంశీకి మీరు అండగా ఉండండి, నేను అభివృద్ధి నేను చూసుకుంటా అంటూ కూడా రేవంత్ హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి. సో కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకానికి కూడా కావాల్సినటువంటి అనుమతులు, నిధులు మంజూరు చేశారు. ఇక ఆ ప్రాంతాల్లో పరిశ్రమలు తీసుకొస్తామంటూ కూడా ఉద్యోగాల కల్పన పైన కూడా కొంత హామీలు ఇస్తూ కొంత ముందుకు వెళ్తున్నారు. అయితే ఇక ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వంశీచంద్ రెడ్డి కంటే కూడా ఎక్కువగా సీఎం రేవంతే కష్టపడుతున్నారనే టాక్ ప్రధానంగా ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. టైం దొరికినప్పుడల్లా స్థానిక లీడర్లకు ఫోన్లు చేసి మాట్లాడుతున్నట్టు కూడా టాక్ వినిపిస్తుంది. పార్టీ విజయం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలను వివరిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇక బీజేపీ అభ్యర్థిని ఢీ కొట్టేందుకు ఏం చేయాలో దిశానిర్దేశం చేస్తున్నట్లు కూడా కొంత రేవంత్ పూర్తి స్థాయిలో అక్కడ ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక పనితీరును చూస్తున్నటువంటి పార్టీ లీడర్లు పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినట్లుగానే అంత సీరియస్గా ఆయన స్వయంగా ఆయనే పోటీ చేసినంత సీరియస్గా తీసుకున్నారు అనే కామెంట్ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అయితే ఒకసారి కనుక మహబూబ్నగర్ సెగ్మెంట్లో దాదాపు ఇప్పటివరకు 7 సార్లు రేవంత్ రెడ్డి దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో పూర్తి స్థాయిలో రివ్యూలు, సభలు, సమావేశాలు నిర్వహించినట్టు తెలుస్తుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి ప్రధానంగా వంశీచంద్ రెడ్డి విజయం కోసం తీవ్ర స్థాయిలో కృషి చేస్తున్నారు. మరి రాహుల్ సన్నిహితుడిగా మరోవైపు సిడబ్ల్యూసీ మెంబర్ వంశీ గెలుపులో ఖచ్చితంగా రేవంత్ పాత్ర కీలకం కాబోతోంది భవిష్యత్తులో. For more details please watch hashtag.